అన్నయ్య, లాస్ట్ వన్ మంత్ నుంచి నేను నారాయణ కంప్లీట్ మార్కెట్లో తిరుగుతున్నాం కదా. ఇప్పటి వరకు మేము టొమాటో, చిల్లీ, మేజు అన్ని ఫీల్డ్స్ తిరిగాము. టొమాటో ఫీల్డ్ అంటే ఇంక అందరు మా మదనపల్లి చెప్తున్నారు. నేను వెళ్ళిన ఫార్మర్స్ అందరూ five years, eight years, maximum అంటే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నారు. కానీ మనం ఇక్కడ ఫారం ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అయింది. నువ్వు థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ మదనపల్లిలోనే ఉన్నావు. వాళ్ళ ఫార్మర్స్ పోలిస్తే నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ, ఎందుకంటే almost thirty years complete tomato field అంతా నువ్వు చూసుంటావు. అప్పుడు మన టొమాటో ఫీల్డ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏమొచ్చాయి, ఫార్మర్స్ అప్పుడు ఎట్లా కల్టివేషన్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఎట్లా కల్టివేషన్ చేసుకుంటున్నారు, అది ఒకసారి చెప్పండి.
Actual Bhavani agro agency start చేసింది నైన్టీన్ నైంటీ టూ.
ఉమ్,
అంటే అప్పుడే మనం కొత్తగా వచ్చింది, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాం మనం ఇక్కడికి. నైన్టీన్ నైంటీ టూలో ఈ మార్కెట్ కూడా టమాటా బాగా చేస్తారు. ఫస్ట్ నుంచి కూడా టమాటా మార్కెట్. టమాటా మార్కెట్ అంటే ఏషియాలోనే మంచి మార్కెట్ మదనపల్లి మార్కెట్. అంటే ఇక్కడి నుంచి మనం మనకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఆ రోజుల్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా కీపింగ్ తక్కువ అంటారు. కీపింగ్ తక్కువ అంటే మన కాయ రెండు మూడు రోజులకే రసాలు వచ్చిపోయే కాయ. అప్పుడు ఏంటంటే జనరల్గా టమాటా ఉండే అప్పుడు మూడు రకాలు ఉంటాయి. సమ్మర్కి, వింటర్కి, రైనీకి అట్లా మూడు రకాలు ఉంటాయి. అప్పుడు సమ్మర్ వచ్చినప్పుడు డిసెంబర్ నుంచి సోయింగ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఉమ్,
అప్పుడు టమాటాలో ఉండే రకాలు మూడు అంటే పూసా రూబీ అంటారు, PED అంటారు. PED అంటే పూసా ఎర్లీ డ్రాప్. ఇంకొకటి వచ్చేసి PKM అంటారు, అంటే పులుపు ఎక్కువ ఉంటుంది ఆ కాయ.
ఉమ్,
జనరల్గా పాత రోజులలో ఒక మనకు పులుపు కావాలంటే ఒక టమాటా కాయ PKM వెరైటీని వేసేసుకుంటే రసము పులుపుగా ఉండేది. ఇప్పుడు కాలంలో పులుపు తక్కువ ఉంది, కాయలు టేస్టీగా వస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు స్టోరీ. బట్ నేను తొంభై రెండు తొంభై మూడులో PKM అనే వెరైటీ రసానికి బాగా ఉపయోగ చేస్తారు ఆ టైంలో. అయితే దానివల్ల కీపింగ్ ఏ ఉండదు, కానీ టేస్ట్ బాగుంటుంది. కానీ ఆ PKM వెరైటీ కీపింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది వన్ డేలో ఇక్కడే అయిపోద్ది, లోకల్ మార్కెట్లో వెళ్ళిపోద్ది, అది తక్కువ మార్కెట్ ఉండదు.
ఉమ్,
అప్పుడు ఆ రోజుల్లో ఇప్పుడున్నట్టు నర్సరీస్ కానీ పాలీ హౌసెస్ కానీ అట్లాంటివి ఏం లేవు. అప్పుడు ఉన్నాయంటే రైతులు ఏం చేసుకుంటారంటే ఎకరాకు వచ్చేసి ఒక వంద వంద గ్రాములు విత్తనాలు కొనుక్కుపోయి వాళ్ళు సొంతంగా నర్సరీస్ ప్లాన్ ఇంటి దగ్గరనే చిన్న పాదులు తవ్వుకొని మా గింజలు డెవలప్ చేసుకొని అక్కడి నుంచి నారు పోసుకొని నారు నారు పెంచుకొని మా ఫీల్డ్ మీదకి వెళ్తారు పాత రోజుల్లో.
ఉమ్.
అది రాను రాను కొద్ది కొద్దిగా చేంజ్ చేసాం. అంటే పూసా రూపీ, PED, PKM నుంచి, అంటే PKM అంటే వానాకాలం వేసుకుంటారు, అది క్లియర్. ఎండాకాలంకి వచ్చేసరికి సెలక్షన్ టు PED, Pusa ruby అని ఈ నాలుగు రకాలు వేసుకుంటూ వస్తూ ఉన్నారు.